ఉత్తమ కరస్పాండెంట్ అవార్డు అందించిన ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన the standard school correspondent Chandrashekar Rao. ఉత్తమ కరస్పాండెంట్ అవార్డును నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషకరమని the standard school correspondent Chandrashekar Rao అన్నారు. ఈ అవార్డు స్టాండర్డ్ కు అందించిన పెద్దవూర ఎంఈఓ రాముకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. శుక్రవారం నాగార్జున సాగర్ pylon colony the standard school టీచర్లు చంద్రశేఖరరావును ఘనంగా శాల్వతో సత్కరించారు. అనంతరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ మాట్లాడుతూ తనకు ఉత్తమ కరస్పాండెంట్ అవార్డు అందించిన కుందూరు జైవీర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అవార్డు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందుకోవడం మరింత ఆనందంగా ఉందని చెప్పారు. తనకు మరింత బాధ్యత పెరిగిందని కూడా ఆయన గుర్తు చేశారు. పాఠశాల ద్వారా పేద విద్యార్థులకు చేయూతనిస్తామని తెలిపారు. గురుకుల కులాలకి ఉచిత శిక్షణ ఇస్తామని అన్నారు. ప్రతి విద్యార్థి చదువుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో the standard school teachers చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే దీనికి అంతటికీ ముఖ్య కారణమైనటువంటి మన ఎంఈఓ గారు, పెద్దవూర మండలానికి కొత్తగా వచ్చిన ఎంఈఓ గారు మా సేవల్ని, అంటే గతంలో ఆయన ఎంఈఓగా చేసిన సందర్భంలో మమ్మల్ని గమనించి ఉండొచ్చు అనుకుంటూ, ఇప్పుడు కూడా కొత్తగా వచ్చిన వెను వెంటనే ఆయన కమిటీ ద్వారా బెస్ట్ కరస్పాండెంట్ అవార్డుకి నన్ను ఎంపిక చేయటం చాలా హర్షణీయంగా ఉంది, చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. ఈ విధంగా ఆయన ఎంపిక చేసిన విధానం నాకు ఎంతో మనసుకు ఆనందం కలిగించింది. ఎందుకంటే మేము సేవా దృక్పథంతో చేస్తున్నామన్న సంగతి గమనించి మాకు ఇవ్వటానికి ముందుకొచ్చిన సందర్భంగా అనేక పేద పిల్లలకి, బిలో పావర్టీ లైన్ ఉన్న పిల్లలకి మేము నల్గొండ జిల్లాలో ఉన్న అన్ని గురుకులాలకి పంపించటంలో ముందుంటామనే సంగతి గమనించారని తెలుపుతూ, మాకు ఈ అవార్డు ఇచ్చినందుకు ఇంకొద్దిగా బాధ్యత పెంచుతూ ఇంకా మున్ముందు దీన్ని ఇంకొంతమంది విద్యార్థులకి ఆ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే గవర్నమెంట్ వారు తలపెట్టినటువంటి ఈ గురుకులాల ద్వారా ఫ్రీ ఎడ్యుకేషన్ అందించే మార్గంలో వాళ్ళని నడిపించాలని మేము చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఏ రూపంలో ఎటువంటి సహాయంకైనా మేము ముందుంటామని తెలుపుతూ, ఇదే కాకుండా ఈ జర్నలిస్ట్ మిత్రులు కావచ్చు, నా మిత్రులు కావచ్చు, ఎవరైనా కూడా ఈ పైలాన్ కాలనీ, ఈ రెండు కాలనీస్లో ఉన్నటువంటి, ఈ సాగర్లో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి ఎటువంటి సందర్భంలో అయినా ఫ్రీ ఎడ్యుకేషన్ అవసరమైనప్పుడు మేము ముందుంటామని తెలుపుతూ సభాముఖంగా మేము పత్రికాముఖంగా తెలుపుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు అనేక రకాలుగా ఆయన గమనించే మాకు ఈ అవార్డు ఇవ్వటం జరిగిందని నేను భావిస్తున్నాను. ఇంకా నేను ఈ అవార్డు తీసుకోవటానికి నా ఆలోచనలు, నా ఆశయాల్ని ముందుకు నడిపించటానికి ప్రత్యేకంగా నా స్కూల్ స్టాఫ్ అని చెప్పను కానీ నా స్టాండర్డ్ స్కూల్ ఫ్యామిలీ అనే చెప్తాను నేను. ఈ ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి మిసెస్ లత, And Mrs K Nagamani, Rehana miss, Hindi టీచర్గా ఉన్నటువంటి రెహానా మిస్సు, వీరే కాకుండా వీరు పాత ఎక్స్పీరియన్స్ టీచర్లు అయినప్పటికీ కూడా సుభాషిణి, అలాగే రమణమ్మ, వీళ్ళందరే కాకుండా మిగతా వాళ్ళు కూడా కొత్తగా వచ్చినటువంటి ఈ టీచర్స్ కూడా వాళ్ళ దారిలోనే నడుస్తూ నాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా మీ పత్రికాముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. నాకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి విషయంలోని అనుకువగా ఉంటూ ముందుకు తీసుకెళ్ళటానికి నాకు అనేక రకాల సహాయ సహకారాలు, నా కుటుంబ బాధ్యతలు కొన్ని సందర్భాల్లో నేను ఇబ్బంది పడుతున్న సందర్భాల్లో కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నాకు ధైర్యాన్ని చెప్తూ అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నా సహధర్మచారిణి సరోజా గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
The New Standard School correspondent sir K Chandrasekhar Rao గారికి, మా సార్కి ఈ బెస్ట్ కరస్పాండెంట్ అవార్డు రావడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మా స్టాఫ్ మొత్తం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ విధంగా తను చేసే హార్డ్ వర్క్ వలన మేము ఇంతవరకు రాగలిగామనేసి మేము అనుకుంటున్నామండి. ఇంకా ఇంకా మేము ఇలాగే మా సారు అన్ని విధాలుగా ఆలోచిస్తూ ప్రతి విషయంలో ముందుంటూ ప్రతి ఎడ్యుకేషన్ విషయంలో మాత్రం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని పిల్లల విషయంలో తనే క్లాసులు నిర్వహిస్తూ ఆ విధంగా ముందుకెళ్తున్నారు. ఇలాంటి అవార్డ్స్ ఇంకా ఇంకా మాకు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.